ఓం నమః శివాయ.
ఇటువంటి పూజలలో వచ్చి స్త్రీలు అనేది పాల్గొనకూడదు. ఎందుకంటే ఆ పూజలలో దైవాతీత శక్తి ఉంటుంది. ఆ పూజలలో చదివేటటువంటి వేద మంత్రాలకి గర్భంలో ఉన్నటువంటి శిశువుకి వైర్యం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే శిశువు జన్మించేటప్పుడు భగవంతుడు గత జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలన్నిటినీ తల్లి గర్భంలో శిశువు పిండ ప్రధానం పిండం దశ నుంచి ప్రాణం పోసుకొని శిశువు ఏర్పడేటటువంటి వరకు, గర్భం దాల్చే వరకు ఆ నవమాసాలు గత జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలన్నింటినీ శిశువుకి తెలియజేయడం జరుగుతుంది. అట్లాంటి పవిత్రమైనటువంటి స్థానాలకు వెళ్తే గనక పుట్టేటటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వారు సరిగా అవయవాలు లేకుండా, సరిగా జన్మించకుండా ఏదో ఒక అనారోగ్య సమస్య లోపంతో ఉండి పుట్టడం జరుగుతుంది. అందుకోసం స్త్రీలు అనేవారు ఎవరైనా కానీ గర్భం దాల్చి ఉన్నప్పుడు భగవంతుని యొక్క హోమాలలో కానీ, యజ్ఞాలలో కానీ, వ్రతాలలో కానీ, తర్వాత అతీత దైవాతీత పవిత్రమైనటువంటి అతి నిష్టగల దీక్షగల ఉన్నటువంటి నియమాలు ఉన్నటువంటి దేవుడికి పూజలలో అనేది పాల్గొనకూడదు. వారి ఇంట్లోపల సాధారణంగా పూజ చేసుకోవచ్చు, భగవంతునికి దండం పెట్టుకోవచ్చు, పారాయణం చేసుకోవచ్చు. టెంకాయ అనేది కొట్టకూడదు. ఇంటి లోపల క్షౌరం అనేది ఎవరూ చేపించుకోకూడదు. స్త్రీ గర్భంలో శిశువుకి ప్రాణం అనేది భగవంతుడు పోసిన తరువాత వీళ్ళు ఎంతో పవిత్ర భక్తి శ్రద్ధలతో ఉండాలి. కాలమైనటువంటి వారు కర్మలు చేసేటటువంటి దగ్గర భోజనం తినకూడదు, అక్కడ పూజలలో పాల్గొనకూడదు. చాలా ధర్మబద్ధంగా ఉండాలి. సాక్షాత్తు స్త్రీ అమ్మవారి స్వరూపం, మాతృత్వం ప్రసాదించేటటువంటి గొప్ప వరం పొందినటువంటి స్త్రీకి ఒకరికి జన్మని ప్రసాదించేటటువంటి యోగ్యం అనేది ఉంటుంది. అటువంటి యోగ్యం అందరికీ ఉండదు. అటువంటి వారు ధర్మాన్ని పాటించాలి. మన పూర్వీకులు చెప్పినటువంటి సాంప్రదాయాన్ని నడుచుకోవాలి. పుట్టేటటువంటి శిశువు ఆరోగ్యంగా జన్మించాలి. ఆ కుటుంబం అనేది వృద్ధిగా ఆనందదాయకంగా ఉండాలి అంటే శిశువులు లక్షణంగా వైభవమైనటువంటి ధర్మాత్ములైనటువంటి గొప్ప యోగ్యమైనటువంటి బిడ్డలు కలగాలనుకున్న వీరు ఈ తప్పిదాలు అనేది చేయకూడదు.